Kapunadu.
సామాజిక న్యాయం కోసం సామాన్యుని స్వరం మీ కాపునాడు. కాపునాడు Samachara Lekha లెటర్ నెంబర్ 208. కాపునాడు రాష్ట్ర కార్యవర్గ సమావేశం. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక రాష్ట్ర చరిత్రలో సామాజిక, ఆర్థిక, రాజకీయ రంగాల్లో మెరుగుపడాల్సిన కాపు సమాజం ప్రస్తుతం అందుకు భిన్నంగా స్తబ్దతలో ఉంది. దీనికి అనేక కారణాలున్నా అసలైన కారణం ఎవరికి వారే యమునా తీరేగా వ్యవహరించడం వల్ల మన మధ్యలో సమాచారం, సహకారం, సంఘీభావం లేకపోవడం వల్లే అన్నది సుస్పష్టం. ఇతర కులాల్లో కులం కోసం ఎన్ని సంఘాలుగా ఉన్నా, ఎన్ని గ్రూపులు కట్టినా కుల ప్రయోజనాల విషయం వస్తే అందరూ నడుము బిగించి ఒక్క మాట మీదకి వస్తారు. ఒక్కడి కోసం అందరూ కార్యకర్తలుగా మారి నాయకుడి వెంటే నడుస్తారు. కానీ కాపు సమాజంలో ప్రతి ఒక్కరూ నాయకులే. ఇద్దరుంటే ఒక సంఘం పుడుతుంది, నలుగురు ఉంటే ఒక జేఏసీ మొదలవుతుంది. దీనికి తోడు పుట్టగొడుగుల్లాగా పుట్టుకొస్తున్న నకిలీ కాపు సంఘాలు, కులానికి సంబంధం లేకుండా చేస్తున్న అసందర్భ కార్యక్రమాలు, ప్రకటనలతో గందరగోళ పరిస్థితులకు తావిచ్చినట్టవుతోంది. మొన్న ఈ మధ్య కాకినాడ పట్టణంలో హైదరాబాద్ నుండి వచ్చిన కొందరు వ్యక్తులు స్థానిక నాయకత్వానికి సంబంధం లేకుండా పేలవంగా ఒక సమావేశాన్ని ఏర్పాటు చేసి కాపుల పరువును కాకినాడ వీధుల్లో నవ్వుల పాలు చేసి తమ దారిన తాము వెళ్లిపోయారు. అలాగే రాజమండ్రిలో గోదావరి గట్టు మీద ఒక మాజీ మంత్రి సతీమణి అఖిల భారత కాపు పరిషత్ అనే పేరు మీద అఖిల భారత స్థాయిలో సమావేశం ఏర్పాటు చేస్తున్నట్టు ప్రకటించారు. అయితే పట్టుమని 25 మందిని కూడా కూడగట్టలేని వాళ్ళు కూడా కాపు సమాజపు పరువును గోదాట్లో కలిపేశారు. ఇటీవల పక్క రాష్ట్రానికి చెందిన కొందరు వ్యక్తులు కుల సంఘంతో సంబంధం లేని మరికొంతమంది వ్యక్తుల్ని కలుపుకొని విజయవాడలోని ఒక ఫంక్షన్ హాల్లో సమావేశాన్ని ఏర్పాటు చేసుకున్నారు. ఈ సమావేశంలో వాళ్ళకి వాళ్ళు మాట్లాడుకొని తట్టాబుట్టా సర్దుకొని వాళ్ళ రాష్ట్రానికి వాళ్ళు వెళ్ళిపోయారు. స్థానికంగా ఉన్న కాపు సంఘాలకి, కాపు నాయకత్వానికి వాళ్ళు ఎవరో ఏమిటో తెలుసుకునే లోపు ఒక గందరగోళం సృష్టించి వెళ్ళిపోవడం జరిగింది. అవగాహన లేమి, అనుభవరాహిత్యం, డబ్బు మదంతో వారు చేసిన ఈ కార్యక్రమం కాపు సంఘాల పట్ల చులకన భావం ఏర్పడడమే కాకుండా ఇతర సామాజిక వర్గ నాయకులు వ్యంగ్యంగా విమర్శించడం కూడా జరిగింది. ఇలాంటి సమావేశాల వల్ల నష్టపోయేది, అవమానపడాల్సి వచ్చేది ఎవరు? ఇంకా చెప్పాలంటే ఇలాంటి సమావేశాలకు బాధ్యులు కులానికి సంబంధం లేని రాజకీయ వ్యక్తులకు అండగా నిలుస్తూ కులద్రోహానికి పాల్పడుతున్నారు అన్నది కూడా వాస్తవం. వీటన్నింటిపై చర్చించి సమీక్షించాల్సిన అవసరం ఆసన్నమైంది. అందుకే కాపునాడులోని రాష్ట్ర కమిటీ, జోనల్, పార్లమెంటరీ స్థాయిలోని కాపునాడు, మహిళా కాపునాడు, యువ కాపునాడు, మీడియా కోఆర్డినేటర్స్, లీగల్ సెల్ విభాగాలతో రాష్ట్ర స్థాయి కార్యవర్గ సమావేశాన్ని 27/10/2024 ఆదివారం విజయవాడ కృష్ణలంక గుండుకోటయ్య వీధిలోని కాపు విద్యాభవన్లో ఏర్పాటు చేస్తున్నాము.
ఈ సమావేశానికి కాపునాడు జాతీయ అధ్యక్షులు Galla Subramanyam అధ్యక్షత వహిస్తారు. మనమంతా కలిసి భవిష్యత్ కార్యాచరణను రూపొందించుకునే ఈ మహత్తర కార్యక్రమానికి పైన తెలిపిన ఆయా కమిటీలకు బాధ్యులైన వారందరినీ తప్పక హాజరు కావాల్సిందిగా కోరుచున్నాము. అభినందనలతో అర్జా రామకృష్ణ, కాపునాడు రాష్ట్ర అధ్యక్షులు. సెల్ 9346770747.
విజయవాడ కేంద్రంగా ఆంధ్రప్రదేశ్లోని ప్రతి పార్లమెంటు పరిధిలో కాపునాడు ఫౌండేషన్ ఆధ్వర్యంలో విద్యార్థిని విద్యార్థులకు వేరువేరుగా కీర్తిశేషులు మిరియాల వెంకట్రావు స్మారక విద్యాగృహాలు అంటే కాపు విద్యాభవన్ల ఏర్పాటు జరగనుంది. 5వ తరగతిలో ఆర్థిక ఇబ్బందుల వల్ల చదువు ఆపేసిన పేద కాపు కుటుంబంలోని బాలబాలికలను గుర్తించి కాపు విద్యాభవన్లో చేర్పించి వారిని ఉన్నత విద్యావంతులుగా తీర్చిదిద్దే బృహత్ సంకల్పంతో కాపునాడు ఫౌండేషన్ ఈ విద్యా ఉద్యమాన్ని మొదలుపెట్టింది. మన సామాజిక వర్గ భవిష్యత్ తరాల్ని విద్యార్థులుగా తీర్చిదిద్దేందుకు మీరు ఈ ఉద్యమంలో పాలు పంచుకోండి. కాపు విద్యాభవన్ని సందర్శించి తగిన సూచనలు, సలహాలను తెలియచేయండి. యావత్ కాపు సమాజానికి కాపునాడు ఫౌండేషన్ తరఫున ఇదే మా ఆహ్వానం.
సమాచారం సహకారం అన్న నినాదంతో కాపు సమాజ అభివృద్ధిలో మీరు భాగస్వాములు కండి. కాపునాడులో సభ్యులుగా చేరండి, చేర్పించండి. Please visit www.kapunaduindia.com. Read Kapunadu monthly magazine.
Please subscribe our channel.